హలో ఎవ్రీవన్, నాకైతే మీషోలో స్క్రోల్ చేస్తూ ఉండగా ఇవైతే కనిపించాయి. ఇవి కొనకుండా ఇంట్లోనే చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎలాగో నా దగ్గర సేమ్ దీపాలు ఉన్నాయి. ఇంట్లో పాత పెళ్లి కార్డు ఉంటే ఈ విధంగా బౌల్ పెట్టుకొని రెండు రౌండ్ షేప్స్ గీసుకున్నాను. ఆ గీసుకున్న రెండింటిని కట్ చేసేసుకోవాలి. రెండు వచ్చేసి సేమ్ సైజ్ లో, ఒకటి వచ్చేసి చిన్న సైజులో అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా 2 టైమ్స్ అయితే ఫోల్డ్ చేసుకున్న తర్వాత పెన్సిల్ తో నేను ఫ్లవర్ షేప్ అయితే డ్రా చేసేసుకున్నాను. డ్రా చేసుకున్న ఫ్లవర్ షేప్ అయితే కట్ చేసేసుకోవాలి. సేమ్ మిగతా రెండు కూడా ఫ్లవర్ డిజైన్ డ్రా చేసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న వాటికి కలర్ వేసుకుంటున్నాను. మీరు చేసుకోవాలనుకుంటే కలర్ మీ చాయిస్. కంప్లీట్ గా డ్రై అయిన తర్వాత మనం ఎలా అయితే ఫ్లవర్ ఫోల్డ్ చేసామో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా హోల్స్ పెట్టేసుకోండి. మూడింటికి కూడా హోల్స్ అన్ని కరెక్ట్ మిడిల్ లో వచ్చే విధంగా చూసుకోండి. దీపం తీసుకొని కింద భాగం ఓపెన్ చేసేసి ఫస్ట్ చిన్న ఫ్లవర్, తర్వాత మిగతా రెండు ఫ్లవర్లు వచ్చే విధంగా పెట్టుకొని లాక్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేలతో కొంచెం బెండ్ చేసేసుకోండి ఫ్లవర్స్ ని. ఫైనల్లీ రెడీ అయిపోయినట్టే. నేను ఇంకొంచెం అందంగా కనిపించడానికి మిర్రర్స్ అయితే అంటించుకొని 2 అయితే చేసేసుకున్నాను. ప్లెయిన్ గా అయినా చూడడానికి బాగుంటాయి. మా వరలక్ష్మి పూజకి దీపాలు రెడీ. ఐడియా నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.